అందరికీ నమస్కారం. నా పేరు Padmaja. Welcome to my Indian platter. ఇవాళ మనం చాలా చాలా ఈజీగా చిట్టొడియాలు ఇంట్లోనే ఎలా పెట్టుకోవాలో చూద్దాం. నేను చాలాసార్లు కొన్ని కూరల్లోకి, పచ్చళ్ళలోకి చిట్టొడియాలు వేస్తే దాని టేస్ట్ ఇంకా బాగుంటుందని చెప్తూ ఉంటాను కదండి. అది విని మా ఫ్రెండ్ ఎప్పుడు చిట్టొడియాలు వేస్తే బాగుంటుందంటావు, ఆ చిట్టొడియాలు ఎలా వేయాలో ఆ వీడియో పెట్టు, దాన్ని చూసి మేము అందరం పెట్టుకుంటాం అని చెప్పి తను అడిగింది. అందుకని నేను ఇవాళ చిట్టొడియాలు ఎలా పెట్టాలో వీడియో తీశాను. రండి మనం ఎలా పెట్టుకోవాలో చూద్దాం. ఇప్పుడు నేను ఈ కప్ మెజర్మెంట్ తోటి ఒక కప్పు మినప్పప్పుని ఒక ఫోర్ అవర్స్ బ్యాకే నానబెట్టుకున్నాను. సరిగ్గా three and half four hours నానితే సరిపోతుందండి. మంచి క్వాలిటీ మినపప్పు తీసుకున్నారంటే మనకి పప్పు ఒదుగవుతుంది, అలాగే వడియాలు కూడా చాలా వస్తాయి. ఇలాగా పప్పుని బాగా కడిగేసుకుని వాటర్ అంతా డ్రైన్ చేసేసుకుని మనము మిక్సీ జార్లో వేసుకుని దాన్ని మెత్తగా రుబ్బుకుందాం. మీకు వెట్ గ్రైండర్ ఉంటే వెట్ గ్రైండర్ని కూడా వాడుకోండి. నేను ఇవాళ మీకు ఇది మిక్సీ జార్లో ఈజీగా ఎలా చేసుకోవాలో చూపించడం కోసం నేను చేస్తున్నా. ఇలా మిక్సీ జార్లో కొంచెం పప్పు పోసుకుని, పప్పు వేసుకున్నాక చాలా తక్కువ నీళ్లు పోసుకుని దీన్ని పల్స్ నొక్కుకుంటూ గ్రైండ్ చేసుకోవాలి. అలా గ్రైండ్ చేసుకుంటూ గ్రైండ్ చేసుకుంటూ కలుపుకుంటూ వీలైనంత మెత్తగా గట్టిగా రుబ్బుకోవాలి. అలా రుబ్బుకునేటప్పుడే దానికి ఆ బ్యాచ్కి సరిపోను ఉప్పు కూడా వేసేసుకున్నారంటే ఉప్పు వేసుకోవడంతో పప్పు నలగడం కూడా చాలా ఈజీగా నలుగుతుంది. అలా పూర్తిగా మెత్తగా రుబ్బేసుకున్నాక ఒక పెద్ద బౌల్లో వేసేసుకుని ఇంకో బ్యాచ్ కూడా మెత్తగా రుబ్బుకోండి. చూసారు కదా, ఇలా గట్టిగా రుబ్బుకోవాలి. అట్ the same time చాలా సాఫ్ట్గా కూడా రుబ్బుకోవాలి. ఇలా రెండు బ్యాచ్లు రుబ్బేసుకున్నాక దీన్ని ఇప్పుడు మనం ఒక పెద్ద బౌల్లోకి తీసేసుకుందాం. మామూలుగా అయితే మీరు చేతితోటి దీన్ని బాగా బీట్ చేశారనుకోండి, దీంట్లోకి ఎయిర్ ఇన్కార్పొరేట్ అవుతుంది. అదే వెట్ గ్రైండర్లో వేస్తే ఇవన్నీ చెయ్యక్కర్లేదు. అది వెట్ గ్రైండర్ లేని వాళ్ళు మిక్సీలో వేసుకున్నాక మన ఇలాంటి కేక్ బీటర్ ఉందనుకోండి మీ దగ్గర, అది కూడా వాడుకుని దాన్ని బాగా ఫ్లఫీగా బీట్ చేసుకోవాలి. అలా ఫైవ్ టు టెన్ మినిట్స్ దీన్ని బాగా బీట్ చేసుకున్నారనుకోండి, మన రుబ్బుకున్న చోవి పిండి ఉంటుంది కదా, దాని క్వాంటిటీ కూడా డబల్ అవుతుంది. దీంట్లోకి ఎయిర్ కూడా బాగా ఇన్కార్పొరేట్ అవుతుంది. కొంతమంది ఈ పిండిలో పచ్చిమిరపకాయలు అల్లం పేస్ట్ కూడా వేసుకుంటారండి. కానీ మనం వేసుకునే కూర పచ్చళ్ళల్లో ఉప్పు కారాలు బాగానే ఉంటాయి కాబట్టి దీంట్లోకి నేను ఎప్పుడు పచ్చిమిరపకాయ అల్లం వేయను. దీంట్లో నేను ఇంగువ, వేయించిన జీలకర్ర పొడి వేస్తా. ఇవి కూడా వేసుకుని ఒక మాట స్పూన్ తోటి బాగా కలుపుకుని ఇంకొక మాట ఇంకొక ఫైవ్ మినిట్స్ మనం ఇలా ఎగ్ బీటర్ తోటి బాగా బీట్ చేసుకున్నాం అనుకోండి. చూసారు కదా, ఇందాకడికి ఇప్పటికి ఆ పిండి కూడా ఎంత తెల్లగా ఎంత వైట్గా వచ్చేసిందో, అలాగే బాగా ఫ్లఫీగా అయ్యి ఎయిర్ అంతా దీంట్లోకి ఇన్కార్పొరేట్ అయ్యి బాగా గుల్లగా వస్తాయన్నమాట. ఇలా చేసుకోవడం మూలాన వడియాలన్నీ. మామూలుగా డైరెక్ట్గా గ్రైండ్ చేసుకుని పెడితే గట్టిగా వస్తాయండి. కానీ ఇలా కనుక మీరు చేసుకున్నారనుకోండి, వడియాలు బాగా గుల్లగా వస్తాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది ఆ వడియాల్ని. ఇప్పుడు ఈ మినపపిండిని మనం ఇలాంటి పెద్ద పాల కవర్లు ఉన్నాయనుకోండి మీ దగ్గర, ఆ కవర్లు పైన కట్ చేసేసి మీరు ఇలా కవర్ని పెద్ద గ్లాస్ కానీ, ఇలా పొడవుగా ఉన్న గిన్నె కానీ, లోటా కానీ దేంట్లో అయినా ఇలా మొత్తం పెట్టుకుని ఆ కవర్ని మొత్తం ఆ గిన్నెకి చుట్టూరా పెట్టుకున్నారనుకోండి, మీకు పిండిని దీంట్లో వేసుకోవడం చాలా ఈజీ అవుతుంది. చక్కగా ఇలా కవర్ అంతా మనము ఇలాగా లోటా కానీ గిన్నెలో కానీ పెట్టేసుకున్నాక చూసారు కదా, మీకు ఇది వేసుకోవడం ఎంత ఈజీయో. దాన్ని ఫిల్ చేసుకోవడం, ఫిల్ చేసుకున్నప్పుడల్లా ఇలాగ ట్యాప్ చేసుకున్నారనుకోండి, పిండి కవర్లో అడుగున వరకు వెళ్తుంది. సో అలా చూసుకుని మనకి ఎంత ప్లేస్ వరకు మనం చూసుకుని రబ్బర్ బ్యాండ్ వేసుకోవాలో వేసేసుకున్నప్పుడు రబ్బర్ బ్యాండ్ మటుకు చాలా గట్టిగా వేసుకుని సీల్ చేసుకోవాలండి కవర్ని. ఎక్కడ గాలి బయటికి రాకూడదు, పిండి కూడా బయటికి రాకుండా చక్కగా మొత్తం సీల్ చేసేసుకుని మిగిలిన పిండిని కూడా ఇంకో కవర్లో వేసుకుని సేమ్ ఇలాగే మనం సీల్ చేసుకోవాలి. ఈ కవర్ అడుగున బాగాన కార్నర్స్ని ఇలా చిన్నగా ముందర కట్ చేసుకోండి. చిట్టొడియాలంటే చిన్నగా ఉంటేనే బాగుంటాయి. నా దగ్గర పెద్ద పెద్ద ట్రేస్ ఉన్నాయండి. ఆ ట్రేస్లో నేను పార్చ్మెంట్ పేపర్ వేసుకుని రెడీగా పెట్టుకున్నాను. ఒకవేళ మీ దగ్గర పార్చ్మెంట్ పేపర్ లేదనుకోండి, బటర్ పేపర్ అయినా వేసుకోవచ్చు, లేదా ప్లాస్టిక్ షీట్ అయినా వేసుకోవచ్చు. అలా షీట్స్ మీద కానీ పార్చ్మెంట్ పేపర్ మీద కానీ వేసుకుంటే ఇలా ఎండలో పెడితే ఒక్క రోజుకే వడియాలన్నీ బాగా ఎండిపోతాయి. అలాగే ఊడి ఈజీగా వచ్చేస్తాయి అన్నమాట. మనం పీక్కోవాల్సిన అవసరం ఉండదు వాటిని ఒక్కొక్కటి. అవి ఎండిపోగానే వాటంతట అవే లూజ్ అయిపోయి ఊడొచ్చేస్తాయి. చూసారు కదా, ఇలా చిన్న చిన్నగా చక్కగా పెట్టేసుకున్నారనుకోండి. మీ దగ్గర ఒకవేళ ట్రేస్ లేవనుకోండి, మామూలుగా మన మీల్ ప్లేట్స్ కంచాలు ఉంటాయి కదా, వాటిల్లో కూడా ఇలాగే పార్చ్మెంట్ పేపర్ కానీ లేకపోతే ప్లాస్టిక్ షీట్ కానీ వేసుకుని చక్కగా పెట్టేసుకుని అన్నీ మీరు ఇంట్లోనే ఇవన్నీ పెట్టుకుని వాటిని బాల్కనీ, నేనైతే పైన కూడా పెట్టలేదండి, మా బాల్కనీలోనే పెట్టాను. ఆ బాల్కనీలో వచ్చే వేడికే ఇవి వన్ అండ్ హాఫ్ డేలో ఎండిపోయాయి. ఒక రోజు పూర్తిగా మీరు బాల్కనీలో పెట్టాక వాటిని ఫ్యాన్ కింద ఒక టేబుల్ మీద పెట్టారనుకోండి, దాంతో ఎయిటీ నైంటీ పర్సెంట్ ఎండిపోతాయి. ఇంకా సేపు కనుక బాల్కనీలో పెట్టారంటే నాకు వన్ అండ్ హాఫ్ డేకే చూసారు కదా ఇవన్నీ ఎలా ఎండిపోయాయో, పూర్తిగా ఎండిపోయాయండి. నేను మీకు అన్నీ ఒక్కొక్కటి ట్రేలో వేసి చూపిస్తాను, మీరు చూడండి. ఇవి ఊరికే ఇలా అంటే ఊడొచ్చేస్తాయండి అవి. దాన్ని మనం పీకాల్సిన అవసరం కూడా లేదు. మనం ఆల్రెడీ పార్చ్మెంట్ పేపర్లో వేసాం కదా. ఇగో చూడండి, నేను వేస్తాను ఇప్పుడు ఇవన్నీను. ఇగో ఇలా వచ్చేస్తాయి అన్నమాట. మనకు అన్నీ ఇలా లూజ్ అయిపోతాయి, వాటంతటవే ఊడొచ్చేస్తాయి. ఇప్పుడు వీటినన్నిటినీ ఒక బౌల్లోకి తీసేసుకుందాం మనం. చూసారు కదా ఎన్ని వడియాలు వచ్చాయో. మనం పోసుకునే ఒక చిన్న కప్పుతోటి ఎన్ని వడియాలు వచ్చాయండి. అదే మనం కనుక కొనుక్కుంటే ఒక చిన్న ప్యాకెట్ వడియాలే ఎంత ఎక్స్పెన్సివ్ ఉంటాయో.
ఇలా మనం ఇంట్లో చేసుకున్న వడియాలు మనకి రుచి కూడా చాలా బాగుంటాయి ఇలా చేసుకోవడం మూలాన. మీకు కొన్ని వడియాలు నేను వేయించి చూపిస్తాను చూడండి. ఇప్పుడు ఒక కడాయి పెట్టుకుని దాంట్లో కొంచెం ఆయిల్ వేడెక్కాక మనం కొన్ని కొన్ని వడియాలు వేసుకుని దాన్ని సిమ్ అండ్ మీడియంలో పెట్టుకుని వేయించుకోవాలి. హైలో పెడితే చిన్న చిన్న వడియాలు కదండి, అవి మాడిపోతాయి లోపల వేగే లోపలే. సిమ్ అండ్ మీడియంలో పెట్టుకుని కలుపుకుంటూ ఇలా వేయించుకున్నారనుకోండి, మన వడియాలు చక్కగా వేగుతాయి అన్నమాట. ఒక ట్రేలో కానీ గిన్నెలో కానీ కింద టిష్యూ పేపర్ వేసుకున్నారంటే ఎక్సెస్ ఆయిల్ ఏమైనా ఉంటే ఆ మొత్తం పేపర్ పీల్చేసుకుంటుంది. సో ఇలా అన్నీ వేయించేసుకున్న వడియాల్ని నేనైతే ఒక బాక్స్లో కానీ ఎయిర్ టైట్ కంటైనర్లో కానీ వేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటానండి. ఎప్పుడు కావాలంటే అప్పుడు వాడుకునేటట్టు. అలా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే కనుక వడియాలు మెత్తబడవు. అలాగే మీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు వాటిని కొన్ని తీసుకుని వాడుకోవచ్చు. చూశారు కదా ఇలా వడియాలు ఎంత బాగా వేగాయో. వాటిని మనం అసలు కొన్ని కూరలు కొన్ని పచ్చళ్ళల్లోకి ఈ వడియాలు వేసుకుని తింటే భలే టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు నేనైతే ఈ చిట్టొడియాల్ని ఇలా జిప్లాక్ కవర్లో వేసుకుని ఫ్రీజర్లో స్టోర్ చేసేసుకుంటానండి. మీరు ఒకవేళ జిప్లాక్ కవర్ లేకపోతే ఏదైనా ఎయిర్ టైట్ బాక్స్లో వేసుకుని కూడా స్టోర్ చేసుకోవచ్చు. ఇలా జిప్లాక్ కవర్స్ అయితే ప్లేస్ తక్కువ ఆక్యుపై చేస్తాయి. అందుకని నేను వీటిని ఇలా జిప్లాక్ కవర్లో వేసేసుకుని ఫ్రీజర్లో పెట్టుకున్నానంటే వీటికి షెల్ఫ్ లైఫ్ కూడా ఎక్కువ ఉంటుంది. మీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకుని కొన్ని కొన్ని వేయించుకోవడం, మళ్ళీ తీసుకుని లోపల పెట్టేసుకోవడం. ఇంతేనండి చిట్టొడియాలు. చూసారు కదా ఎంత ఈజీయో చేసుకోవడం. మీకు నా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే please like, share and subscribe to my channel for more such videos, and thank you for watching my Indian platter.